Telugu బంధువులందరికీ నమస్కారం. నా పేరు Aditya. Welcome to Aditya's Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. మీ అందరినీ తొలి వీడియో రూపంలో ఎక్కడికి తీసుకెళ్తే బాగుంటుందని ఆలోచించి తిరుమల తీసుకెళ్తే బాగుంటుందని అనిపించింది. ఎందుకంటే మనందరం స్వామివారి ఆశీస్సులు కూడా పొందినట్లుంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి ట్రైన్ జర్నీ అయితే చేయడం జరిగింది. కానీ తర్వాత అర్థమైంది ట్రైన్ జర్నీలోనే ఎన్నో మెమొరీస్ క్రియేట్ చేసుకోవచ్చని.
నీకు అవే అదే పని చెప్పారే.
ట్రైన్ పేరు హంసఫర్. జమ్మూ నుండి బయలుదేరి తిరుపతిలో ఆగుతుంది వయా సికింద్రాబాద్. ఈ ట్రైన్ని మొదలు పదహారు డిసెంబర్ రెండు వేల పదహారులో ప్రారంభించారు. సాయంత్రం సరిగ్గా ఆరు గంటల పది నిమిషాలకు బయలుదేరాల్సిన మన హంసఫర్ ట్రైన్ <laughs> కాస్త ఆలస్యంగా ఎనిమిది గంటల ప్రాంతంలో బయలుదేరింది. మర్నాడు ఉదయం tirupathi వెళ్ళేసరికి సరిగ్గా పది గంటలు ప్రొద్దున దించింది. అంటే పదమూడు గంటల ప్రయాణం అన్నమాట. మొత్తానికి tirupathi చేరుకున్నాక రైల్వే స్టేషన్ నుండి నేరుగా తిరుమల వెళ్ళడానికి అక్కడే టికెట్స్ ఇచ్చే ఆర్టీసీ వారైతే ఉంటారు. కొండ మీద రూమ్స్ దొరకని వారు మాత్రం తిరుచానూరు కావచ్చు, తిరుమల బస్ స్టాండ్ దగ్గరలో కావచ్చు, మనకు అందుబాటు ధరలో ఉన్న రూమ్స్ అయితే దొరుకుతాయి. మనం ఫ్యామిలీస్తో కలిసి వెళ్తే ఉండడానికి హోమ్ స్టేస్ కూడా ఉంటాయి. వారే మనకు గ్యాస్ సిలిండర్ లాంటి అరేంజ్మెంట్స్ చేసి కూడా ఉంచుతారు. మా రెండు రోజుల tirupathi ప్రయాణంలో రెండవ రోజు మాకు మూడు వందల రూపాయల దర్శనం ఉండడం చేత మొదటి రోజు తిరుమల కొండ కింద ఉన్న ప్రముఖ ప్రసిద్ధ క్షేత్రాలను అయితే దర్శించడం జరిగింది. మొదటగా మేము వెళ్ళింది వకులామాత అమ్మ దర్శనానికి. స్వామివారి అమ్మవారే వకులామాత అమ్మవారు. ఆ తర్వాత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. శ్రీనివాస మంగాపురంగా కూడా పిలువబడుతుంది. తిరుమలలో ఉన్న స్వామివారి ప్రతిబింబమే శ్రీనివాస మంగాపురంలో వెలిసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు. మనకి గుడి వెలుపల గుడి యొక్క పూర్తి ప్రాశస్త్యం కూడా రాసి ఉంటుంది. ఇక ఇక్కడి నుండి శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. అయితే వెళ్ళింది ఎండాకాలం కాబట్టి కపిల తీర్థంలో కొండ మీదుగా జాలువారే నీటిని మనము చూడలేకపోవచ్చు ఇప్పుడు. అదే వర్షాకాలం అయితే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. కపిలేశ్వరుని దర్శనమయ్యాక బయటకి వస్తుంటే పక్కనే మనకు నమ్మాల్వారి వారి ఆలయం కూడా ఉంటుంది.
ఇక్కడ నుండి నేరుగా శ్రీ గోవిందరాజుల స్వామి వారి ఆలయానికి వెళ్ళాం. ఇక్కడ ఎంతో పాజిటివ్ వైబ్స్ పొందాం. వెంకటేశ్వర స్వామి వారి అన్నగారే శ్రీ గోవిందరాజస్వామి వారు. తమ్ముడి వివాహానికి కుబేరును వద్ద చేసిన అప్పుకుగాను ధనాన్ని కొలచి కొలచి అలసిపోయి దిగువ తిరుపతిలో విశ్రాంతి తీసుకుంటున్నాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇక ఇక్కడి నుండి నేరుగా శ్రీ కోదండరామస్వామి వారి ఆలయానికి వెళ్ళాం. అయితే తిరుమల ఎప్పుడు వచ్చినా స్వామివారిని దర్శించుకొని తిరిగి వెళ్ళటమే తప్ప కొండ కింద ఉన్న ఈ ఆలయాలను చూడటం మాత్రం ఇదే మొదటిసారి. ఇక ఉదయం దాదాపు పదకొండు గంటల ప్రాంతంలో స్టార్ట్ అయిన మా దైవ దర్శనాల సందర్శన సాయంత్రం ఆరు గంటల వరకైతే జరిగింది. తిరుచానూరు అమ్మవారి దర్శనం ఒక్కటే మిగిలింది. కాస్త రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ సరిగ్గా ఏడు గంటల ప్రాంతంలో తిరుచానూరు అమ్మ దర్శనానికి లైన్లో నిల్చున్నాం. దాదాపు రెండు గంటల సమయం లైన్లో ఉన్నాక అమ్మవారి దివ్య దర్శనం అయితే మాకు లభించింది. చాలా పాజిటివ్ ఫీలింగ్ మరియు ఆహ్లాదంగా మనసుకు అనిపిస్తుంది అమ్మ దర్శనం అయ్యాక. తిరుచానూరు పురవీధులు చూస్తే చాలా అథెంటిక్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇక ఇక్కడ నుండి కాస్త నడుస్తూ వెళ్తే మనకు ఉచిత అన్నప్రసాదాల నిలయం కూడా ఉంటుంది. అక్కడే ప్రసాదం తీసుకొని తిరిగి మేము ఉండే ప్రదేశానికి హాల్ట్ కోసం అయితే వెళ్ళాం. ఇక్కడితో మొదటి రోజు tirupathi సందర్శనాలు అయ్యాయి. ఇక మిగిలింది ఆ బ్రహ్మాండ నాయకుని దర్శనమే. మాకు ఇచ్చిన టికెట్ సమయం ప్రకారం రాత్రి పది గంటలకు, కానీ మనము ఉదయమే అక్కడికి వెళ్దాం. మా రెండు రోజుల tirupathi Tirumala ప్రయాణంలో రెండో రోజు ఉదయమే ఆర్టీసీ బస్ ద్వారా తిరుమల కొండపైకైతే చేరుకున్నాం. టికెట్ ధర సరిగ్గా తొంభై రూపాయలు ఒక్కొక్కరికి. చేరుకోగానే తలనీలాలు సమర్పించాము. ఆ తర్వాత నేరుగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని వారాహి స్వామివారి దర్శనానికైతే వెళ్ళాము. ఆహా, కొండ మీదకి రాగానే ఎంతో ఎండ అయినా ఎలాంటి అలసట లేదు. అంతా స్వామివారి దయ, భక్తుల కిటకిటలు, అర్చకుల వేద పఠనాలు, మంచి అనుభూతి. నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా అనిపిస్తుంది తిరుమల కొండపైన.
ఇక ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దర్శనానికై లైన్లో సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళాము. అక్కడి నుండి సరిగ్గా పది గంటల ప్రాంతంలో స్వామివారి దివ్య దర్శనమైతే మాకు లభించింది. ఆ సమయంలో ఒక్కటే ఆలోచన మదిలో మెదిలింది. ఆపదమొక్కులవాడ, అనాథరక్షక, గోవిందా గోవిందా అంటూ దాచుకోని పాదాలకు తగని చేసిన పూజలివి అని Annamayya గారి సంకీర్తన మదిలో మెదిలి స్వామివారి కృప మా అందరికీ లభించిందన్న భావన మాకు కలిగింది. చాలు, ఇంకా ఏం కావాలి అన్నంత చక్కని దర్శనం. అక్కడి నుండి బయటకు వచ్చాక అంతా నిశ్శబ్దం, సైలెంట్గా అందరం ఉండడం నేనైతే గమనించాను. లడ్డు ప్రసాదం కోసం వెళ్ళి తీసుకుని వచ్చి పదకొండు గంటల ప్రాంతంలో మళ్ళీ బస్ ఎక్కి కొండ కిందకు దిగాము. అంతా సైలెంట్గా మేముంటున్న హాల్ట్ ప్రాంతానికి చేరుకొని నిద్రపోయాం. మర్నాడు ఉదయమే సికింద్రాబాద్ చేరుకోవడానికి కృష్ణా ఎక్స్ప్రెస్ని బుక్ చేసుకున్నాం. సరిగ్గా ఆరు గంటల ప్రాంతంలో tirupathi రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు మమ్మల్ని సికింద్రాబాద్లో చేరవేసింది. అంటే దాదాపు పన్నెండు గంటల ప్రయాణం అన్నమాట. ఇదండి నా మొదటి ప్రయాణం మీ అందరితో. నచ్చిందని భావిస్తూ మీ వాడిగా ఆదరిస్తారని కోరుకుంటూ మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. మీ ఎంకరేజ్మెంట్ని లైక్, కామెంట్ అండ్ షేర్ ద్వారా తెలియజేస్తారు కదూ. <laughs> నేను మీ ఆదిత్య సైనింగ్ ఆఫ్. మీరు చూస్తున్నారు Aditya's Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్.